భారతీయ సినిమాతో దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి పగలగొట్టిన పాన్ ఇండియా గేట్లు ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్తున్నాయి. బాహుబలి విజయం తర్వాత పాన్ ఇండియా సినిమాల లెవెల్ స్పీడ్ అయింది కదా. RRR కు ఆస్కార్ రావడంతో భారతీయ సినిమా ఖచ్చితంగా ప్రపంచ సినిమాల మధ్య నిలవగలదన్న నమ్మకాన్ని అందించింది. మరి RRR తర్వాత అంత స్థాయికి వెళ్లే సినిమాలు ఏవి అంటే ఫస్ట్ రామాయణం గురించే మాట్లాడాలి. భారతీయ సినిమా చరిత్రలోనే అత్యంత భారీ ప్రాజెక్ట్ గా నిలుస్తోంది నితేష్ తివారీ దర్శకత్వంలో రూపొందుతున్న రామాయణం. రాముడిగా రణబీర్ కపూర్, సీతాదేవిగా సాయి పల్లవి, రావణుడిగా యష్ నటిస్తున్నారు. ఈ చిత్రానికి 4000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించబడింది. ఇది అనేక హాలీవుడ్ బ్లాక్ బస్టర్ల కన్నా ఎక్కువ. వాస్తవానికి ఇది ఒక సినిమా కాదు, ఓ మిషన్. పౌరాణిక గాథల్ని ఆధునిక టెక్నాలజీతో ప్రపంచానికి పరిచయం చేయాలన్న లక్ష్యంతో ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. మొదటి భాగం దీపావళికి 2026కి, రెండో భాగం దీపావళి 2027కి విడుదల కానుంది. ఈ సినిమాతో భారతీయ మైథాలజీకి అంతర్జాతీయ గుర్తింపు రావడం ఖాయమన్న నమ్మకం ప్రేక్షకుల్లో ఏర్పడింది. నెక్స్ట్ మళ్లీ రాజమౌళి సినిమానే. RRR తర్వాత ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్ లో రూపొందుతున్న మరో ప్రతిష్టాత్మక చిత్రం SSMB 29. ఈ చిత్రంలో సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటించనుండగా పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రియాంక చోప్రా జోనాస్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఫారెస్ట్ నేపథ్యంలో సాగే అడ్వెంచర్ యాక్షన్ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రాన్ని గ్లోబల్ సినిమాల లెవెల్లో ప్లాన్ చేస్తున్నారు. లొకేషన్ సెలక్షన్ నుండి విజువల్స్ వరకు అంతర్జాతీయ మార్కెట్ను టార్గెట్ చేయడం జరుగుతోంది. ఇది ఒక ఇండియన్ ఇండియానా జోన్స్ తరహా అనిపించే ప్రాజెక్ట్. తరువాత లిస్ట్లో ఉన్నది అర్జున్ రెడ్డి ఫేమ్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న స్పిరిట్ చిత్రం. ఒక పవర్ఫుల్ పోలీస్ యాక్షన్ డ్రామాగా రూపొందుతోంది. ఈ సినిమాలో విలన్ గా ప్రముఖ కొరియన్ స్టార్ డాన్ లీ నటించనున్నట్లు ప్రచారం. ఈ సినిమా ప్రత్యేకత ఏమిటంటే ఇది ఇండియన్ భాషలతో పాటు కొరియన్, జపనీస్, మాండరిన్, ఇంగ్లీష్ భాషల్లో కూడా విడుదల కాబోతోంది. ఈ విడుదల వ్యూహం చూస్తే ఇది ఆసియా ఇంకా వెస్ట్రన్ ఆడియన్స్ ఇద్దరిని లక్ష్యంగా పెట్టుకొని రూపొందుతున్న ప్రాజెక్ట్ అని స్పష్టమవుతుంది. ఇక తరువాత అల్లు అర్జున్ అట్లీ ప్రాజెక్ట్. పుష్ప 2తో నేషనల్ లెవెల్కి వెళ్లిన అల్లు అర్జున్ ఇప్పుడు అట్లీతో కలిసి భారీ పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ చేస్తున్నాడు. సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ సినిమా బడ్జెట్ పరంగా కూడా గంభీరంగా రూపుదిద్దుకుంటోంది. సమాచారం మేరకు ఈ సినిమాలో బన్నీ 3 పాత్రల్లో నటించనున్నాడట. ఇక అంతకన్నా పెద్ద వార్త ఏమిటంటే హాలీవుడ్ లెజెండ్ will Smith ఇందులో విలన్ గా కనిపించనున్నారని ప్రచారం. దీపికా పదుకొనే, మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ లాంటి స్టార్ హీరోయిన్లు భాగమవుతుండడంతో ఈ ప్రాజెక్ట్ పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ సినిమా అనిపిస్తోంది. Telugu Cinema స్థాయి ఇప్పుడు ఏ స్థాయిలో ఉందో ఇది స్పష్టంగా చూపించే ప్రాజెక్ట్ అవుతుంది. Next NTR Trivikram project. NTR Trivikram కలిసి ఓ మైథలాజికల్ యాక్షన్ ఎపిక్ ప్లాన్ చేస్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామి ఆధారంగా రూపొందుతున్న ఈ చిత్రానికి గాడ్ ఆఫ్ వార్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. ఈ సినిమా గురించి ఇప్పటికే నాగవంశీ స్పష్టంగా చెప్పారు. ఇది గ్లోబల్ మార్కెట్ ను టార్గెట్ చేస్తూ ఇంటర్నేషనల్ ప్రమాణాలతో రూపొందుతున్న ప్రాజెక్ట్ అని. ఇప్పటికే ఎన్టీఆర్ కు జూనియర్ టైగర్ గా ఓ పాన్ ఇండియా మార్కెట్ ఉంది. ఈ ప్రాజెక్ట్ తో ఆయనకు పాన్ గ్లోబల్ ఇమేజ్ ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. త్రివిక్రమ్ మన క్లాసిక్ టచ్ తో మైథాలజీని మాస్ మేకింగ్ తో మిళితం చేయబోతున్నారు. లాస్ట్ కి Aamir Khan Lokesh Kanakarajan project. ఇది ఒక రకంగా వెస్ట్రన్ సూపర్ హీరో సినిమాలకు ఇండియన్ సమాధానం అనిపించే ప్రాజెక్ట్. అమీర్ ఖాన్ ఇంకా mass action specialist Lokesh Kanagaraj కలిసి రూపొందించబోతున్న ఈ సినిమా ఒక సూపర్ హీరో యూనివర్స్ ఆరంభం కావచ్చు. ఈ సినిమా బహుళ భాషల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో విడుదల కానుంది. Visual effects, story narration, action treatment అన్నీ కూడా గ్లోబల్ స్టాండర్డ్ కు దగ్గరగా ఉండేలా ప్రీ ప్రొడక్షన్ జరుపుతున్నట్లు సమాచారం. మార్వెల్ అండ్ డీసీ ఫార్మాట్లను తీసుకొని భారతీయ మూలాలను కలిపిన ఓ ఇంటర్నేషనల్ ఫ్యూజన్ ఈ సినిమా కావచ్చు. ఈ సినిమాలు చూస్తే స్పష్టమవుతుంది, భారతీయ సినిమా ఇప్పుడు దేశవాళీ మార్కెట్ను దాటి ప్రపంచ ప్రదర్శన వేదికలపై పట్టు సాధించాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతోందని. రాజమౌళి చూపిన దారిలో ఎన్నో భారీ సినిమాలు రూపొందుతూ భారతీయ కథలు, devotional, mythological, sci-fi stories, police dramas ఇలా అన్నిటినీ పాన్ వరల్డ్ స్థాయిలో వినిపించే ప్రయత్నం జరుగుతోంది. ఈ సినిమాల్లో ఏదైనా ఒకటి సూపర్ హిట్ అయితే అది డోర్ బ్రేకర్ అవుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.